దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఆశీర్వాదాన్ని ఎదుర్కొనే సమయము. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో చెప్పుచున్నటువంటి మాట ఏంటంటే, ఆశీర్వాదాన్ని ఎదుర్కొనే సమయం వచ్చి ఉన్నదంట. నీవు ఆశీర్వాదాన్ని ఎదుర్కొనే రీతిగా ఉండాలి. నీవు ఆశీర్వాదాన్ని ఎదుర్కొనేటటువంటి భక్తిని చేయాలి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. యాకోబు యొక్క సహోదరుడు ఏశావు నాలుగు వందల మందితో యాకోబు దగ్గరికి వస్తున్నాడు అని చెప్పి తెలిసి యాకోబు మిక్కిలి భయపడి తన దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క సంతానపు వారందరినీ కూడా రెండు భాగాలుగా చేసి ఉన్నాడు. తన ఆలోచన ఏంటిదంటే, దేవుని బిడ్డలారా, ఒక సంతానము హతము చేయబడిన కూడా ఇంకొక గుంపు ఉంటది అని చెప్పేసి అని ఆయన ఆలోచన చేసి ఉన్నాడు. ఆ రీతిగా ఆలోచన చేసినటువంటి ఆయన ఒంటరిగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానమును విస్తరింపజేయుదునని సెలవిచ్చితివే అనెను. దేవుడితో మాట్లాడుతున్నాడు. ఈ రీతిగా నీవు అన్నావు, నా సహోదరుడు ఈ రీతిగా నన్ను ఎదుర్కోవడానికి వస్తూ ఉన్నాడు ఏంటి అని చెప్పేసి అని ఆ రేవు దగ్గర ఒక్కడే మిగిలిపోయి ఎంతగానో ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుడిచ్చిన మాటని ఆయన తప్పడు. దేవుని బిడ్డలారా, దేవుడు యాకోబును ఆశీర్వదిస్తానన్నాడు. ఆ రీతిగానే ఆశీర్వదించి ఉన్నాడు. ఆ రీతిగానే తన సంతానమును విస్తరింపజేసి ఉన్నాడు. చూడండి, తన సహోదరుడైనటువంటి ఏశావు ఏ రీతిగా ఎదుర్కొన్నాడంటే, దేవుని బిడ్డలారా, అప్పుడు ఏశావు అతనిని ఎదుర్కొన పరిగెత్తి అతన్ని కౌగులించుకొని అతని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. వారిద్దరూ కన్నీరు విడిచిరి. అద్భుతమైనటువంటి మాట ఇది, ఆశ్చర్యమైనటువంటి కార్యము. యాకోబు యాకోబును ఎదుర్కోవడానికి యాకోబు యొక్క సహోదరుడు ఏశావు వస్తున్నాడని తెలిసి మిక్కిలి భయపడి రెండు గుంపులు చేశాడు ఆయన సంతానమును. ఒక్కరిగా ఒంటరిగా మిగిలిపోయి దేవుని దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నాడు. ఈరోజు నీ సమస్యకి నువ్వు భయపడ్డావేమో, ఈరోజు నీ సమస్యకి నువ్వు వేదన పడుతున్నావేమో, దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతూ ఉన్నాడు. ఆ రీతిగానే సింధూర వనములో, మమ్రే దగ్గర ఉన్నటువంటి సింధూర వనములో గుడారము దగ్గర అబ్రహాము ఒంటరిగా కూర్చొని ఉన్నాడు. యెహోవా అతనికి కనబడి ఉన్నాడు. కనులెత్తి చూడగా ముగ్గురు వ్యక్తులు చూసినాడు. వారిని ఎదుర్కొని పోయి వారికి సాగిలపడి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆ రీతిగా వారిని ఎదుర్కొన్నాడో అబ్రహాము గుడారములో ఏ లోటు ఉందో ఆ లోటును దేవుడు తీసివేసి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఏది కావాలి, ఏది ఉండాలి, ఏది జరగాలి అని ఆయన బాధపడుతూ ఉన్నాడో తన బాధను తీసివేసి సంతోషాన్ని ఇచ్చి ఉన్నాడు. ఈ దినమున దేవుడు నీ జీవితంలో కూడా అబ్రహాము గుడారములో సంతోషాన్ని ఇచ్చిన దేవుడు, యాకోబు యొక్క సంతానము పైన యాకోబు యొక్క ప్రార్థనకు జవాబిచ్చి ఆశీర్వదించిన దేవుడు నిన్ను కూడా ఆయన ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాడు. ఎదుర్కోవడానికి వస్తూ ఉన్నది ఆశీర్వాదము దేవుని బిడ్డలారా. అయితే ఈరోజు దేవుడి ఒక వాక్యము మీకు సెలవిస్తా ఉంది. యెషయా గ్రంథము అరవయో అధ్యాయం ఇరవయో వచనములో, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఒంటరిగా ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నావా? దేవుడు యాకోబుతో మాట్లాడినట్లు నీతో మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో. కుటుంబ సమేతముగా కుటుంబము ఒంటరి అయిపోయి ప్రార్థన చేస్తూ ఉన్నారా? ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాము గుడారంలో దేవుని అద్భుతము జరిగింది. ఈరోజు నీ గుడారం అనే నీ ఇంటిలో కూడా దేవుని అద్భుతము జరగబోతుంది. దేవుని బిడ్డలారా, మీరు ప్రార్థించండి. మీరు ప్రార్థన చేసి దేవుణ్ణి వేడుకోండి. ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు. ఆయన నమ్మదగిన వాడు గనుకనే యాకోబు జీవితంలో దుఃఖమును తీసివేసిన దేవుడు, అబ్రహాము జీవితంలో దుఃఖాన్ని తీసివేసిన దేవుడు ఈరోజు మీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో దుఃఖమునకు సమాప్తి చెప్తూ ఉన్నాడు. ఆశీర్వాదములు నీకు ఇవ్వాలని ఆశీర్వాదములు నీ యొద్దకి తీసుకొని వస్తూ ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నటువంటి మీరు దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని మీరు ఎదుర్కొన్నట్లయితే ఆయన వారికి ఇచ్చినటువంటి సంతోషము, ఆనందము, సమాధానము మీకు మీ కుటుంబానికి కూడా ఇప్పుడు ఎల్లప్పుడూ కలగజేసి ఆయన మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.